Praise Lord. దేవుని వాక్యం నుండి మొదటి యోహాన్ పత్రిక మూడో అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయంను సమ్మతిపరచుకుందాము. ఇస్రాయేలీలు దేవుని మర్చిపోయారు. ఆయన సొంత జనాంగంగా ఏర్పరచుకున్న ఇస్రాయేలీలు దేవునికి చాలా దూరంగా జరిగిపోయారు. యుద్ధములలో అందుకే చాలా ఘోరమైన పరాజయం చూస్తున్నారు. అయినప్పటికీ వారు దేవుని దగ్గరికి రావాలని ఆలోచన రాలేదు. కానీ ఎప్పుడైతే వారు దేవుణ్ణి మర్చిపోయారో వారి ఆలోచన విధానం కూడా మారిపోయింది. వక్రమైన ఆలోచనలు రావడం మొదలుపెట్టాయి. దేవునికి ప్రతిరూపంగా ఉన్న బలిపీఠాన్ని యుద్ధ ప్రదేశానికి తీసుకురావడానికి నిర్ణయించుకున్నారు. అదెంత ఘోరమైన తప్పు కదా. అయినప్పటికీ తప్పు వాళ్ళు గ్రహించట్లేదు. దేవుని బలిపీఠాన్ని యుద్ధ ప్రదేశానికి తీసుకొచ్చారు. మరి యుద్ధ ప్రదేశానికి తీసుకొస్తే వారు యుద్ధం గెలిచారా? గెలవలా. అంతకంటే బహు బహు గొప్ప పరాజయం పొందినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి మనల్ని ఈ రోజు గ్రహించ గ్రహించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మన హృదయంలో దేవుడు లేకుండా మనం చేస్తున్న పనులన్నీ భక్తి పనులు చేస్తూ, మనం చేస్తున్న ప్రతీది కూడా దేవునికి ఆరోపించి చేస్తే అది దేవునికి ఆపాదించినట్లేనా? మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం. అటువంటి తప్పులు ఎలాగైతే ఇస్రాయేలీలు దేవుని మర్చిపోయి దేవుని బలిపీఠాన్ని చూచుకొని గర్వపడ్డారో, మరి అటువంటి తప్పు మనం చేయకుండా ఈ రోజు మనల్ని సరి చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మా హృదయంలో నీ ఎదుట సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం తండ్రి. మమ్మల్ని సరిచేయండి, మాకు గ్రహింపు దయచేయండి, మమ్మల్ని అంగీకరించండి. మా పనులన్నింటిలో కూడా నీకు ప్రాధాన్యత ఇచ్చి నిన్ను కలిగి మేము ముందుకు సాగడానికి సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you. Please subscribe and like this channel.